రైతులందరికీ నమస్కారం. బోనస్ డబ్బులు పడ్డాయి. పద్నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లు మొత్తం విడుదల. మొన్న ఆరు వందల నలభై తొమ్మిదితో కలిపి మొన్న ఈరోజు జరుగుతున్న కేబినెట్లో రైతు భరోసాపై మేడారంలో రైతు భరోసా డబ్బులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు. ఈ నెల పద్దెనిమిదిన తుది నిర్ణయం, ఆ రోజే తేలనున్న రైతు భరోసా విడుదల తేదీ. రాష్ట్రంలో బోనస్ డబ్బులు ప్రతి ఒక్క రైతు సోదరుడి ఖాతాలోకి కింటాకు ఐదు వందల రూపాయల చొప్పున సంక్రాంతి వేళ రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్నవడ్లకు ఐదు వందల కోట్ల రూపాయల బోనస్ నిధుల శాఖ విడుదల చేసింది. దీంతో ఈ సీజన్లో ఇప్పటి వరకు పద్నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల బోనస్ డబ్బులు రిలీజ్ చేసినట్లు పేర్కొంది ప్రభుత్వం. కాగా సన్నలకు క్వింటాకు ఐదు వందల చొప్పున బోనస్ ఇస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. సంక్రాంతి వేళ రైతులకు బోనస్ డబ్బులు పడ్డాయని అయితే అఫీషియల్గా ప్రభుత్వం పేర్కొంది. తెలంగాణ ప్రభుత్వం సంక్రాంతి పండుగ వేళ అన్నదాతలకు తీపి కబురు అందించింది. త్వరలోనే రైతు భరోసా సన్నవడ్లు పండించిన రైతులకు ప్రకటించిన క్వింటాకు ఐదు వందల రూపాయలు జామ మొత్తం ఐదు వందల కోట్లు నిన్న విడుదల చేసిన విషయం ప్రతి ఒక్క రైతు సోదరికి చాలా మందికి అయితే తెలియదు. బోనస్ డబ్బులు అయితే పడుతున్నాయి. చాలా మందికి ఈ మెసేజ్లు అయితే రావట్లేదు అన్నమాట. మెసేజ్ రాని వారందరూ కూడా మీ యొక్క ఖాతాలో వచ్చేసి చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్లో చెక్ చేసుకున్నట్లయితే క్వింటాకు ఐదు వందల రూపాయల చొప్పున ఎన్ని క్వింటాలు అయితే అన్ని ఐదు వందల రూపాయల చొప్పున ఖాతాలో జమ చేయబడతాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి పండుగ వేళ అన్నదాతలకు తీపి కబురు అందించిందని అయితే సన్నవడ్ల సాగు చేసిన రైతులకు ప్రకటించిన క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ మేరకు పర పౌర సరఫరాల శాఖ తాజాగా ఐదు వందల కోట్ల రూపాయలను మంజూరు చేస్తున్న ఈ యొక్క ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్లో సన్న రకం వడ్లు పండించిన రైతులకు కనీస మద్దతు ధరతో అన్ని అదనంగా పొందుతూ ఉన్న రైతులందరికీ కూడా ఈ సన్నవడ్లు వేసిన వారందరికీ కూడా ఐదు వందల కోట్లు విడుదల చేసినట్లు ప్రభుత్వం పేర్కొంది. సో త్వరలోనే రైతు భరోసా అమలవుతుంది. రాష్ట్రంలో రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఈ సంక్రాంతి విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్పిందన్నమాట. ఈ తేదీలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు అయితే ఒక స్పష్టమైన తేదీ అయితే విడుదల చేయలేదు. రాష్ట్రంలో సంక్రాంతి వేళ రైతు భరోసా పడుతున్నాయి అయితే చెప్పిందన్నమాట. కానీ ప్రభుత్వం ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మేడారంలో జరుగుతున్న మహాకుంభమేళ, తెలంగాణలో ప్రసిద్ధి చెందిన మేడారం జాతరలో ములుగు జిల్లాలో ఈ యొక్క మేడారం జాతరలో చూసుకున్నట్టయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే చూసుకున్నట్టయితే మనకి కేబినెట్లో నిర్వహించనున్న మేడారం జాతరలో కేబినెట్ నిర్వహిస్తున్నారన్నమాట. కేబినెట్లో రైతు భరోసా పలు నివేదికలపై, అంటే రైతు భరోసా ఈ మనకి ఎన్నికలు ఉన్నాయి, మున్సిపల్ ఎన్నికలు, వీటి వీటికి సంబంధించి కానివ్వచ్చు, వీటి గురించి అయితే మాట్లాడనున్నట్లు సమాచారం అన్నమాట. ఈ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఈ నెల జరగనున్న ఎలక్షన్లు కూడా ఇప్పట్లో లేవన్నమాట. ఫిబ్రవరిలో ఉన్నాయి ఎలక్షన్స్. సో ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు సమాచారం. రాష్ట్రంలో బోనస్ డబ్బులు పడుతున్నాయి అన్నమాట. సో ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలో వచ్చేసి రైతులు ప్రతి ఒక్కరైతే చెక్ చేసుకోండి, డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి.